ఓం నమో వెంకటేశాయ. వైష్ణవి ఫిలిం భక్తి ప్రేక్షకులకు నమస్కారం. తిరుమల శ్రీవారికి మరోసారి రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరింది. స్వామివారి ఉండికి కాసుల వర్షం కురిసింది. చాలా రోజుల తర్వాత స్వామివారి రోజువారీ ఆదాయం 5 కోట్ల మార్కును అందుకుంది. శ్రీవారి హుండీకి ఆదివారం 5 కోట్లు ఆదాయం వచ్చినట్లు టీటీడీ తెలిపింది. ఆదివారం తిరుమల శ్రీవారిని 76,557 మంది భక్తులు దర్శించుకున్నారు. 23,656 మంది స్వామివారికి తలనీలాలు సమర్పించి మొక్కులను చెల్లించుకున్నారు. ప్రస్తుతం 22 కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారిని దర్శించడానికి వేచి ఉన్నారు. సర్వదర్శనం టోకెన్లు లేని భక్తుల దర్శనానికి 10 గంటల సమయం పడుతోంది. 3 రోజులుగా కొండపై భక్తుల రద్దీ భారీగా పెరిగింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వాయవ్య దిశలో వెలిసియున్న శ్రీ కుమారధార తీర్థ ముక్కోటి ఘనంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మాఘమాసంలో పౌర్ణిమ నాడు కుమారధార తీర్థ ముక్కోటిని నిర్వహించటం ఆనవాయితీ. ఈ పర్వదినాన ప్రకృతి సౌందర్యాల నడుమ నిర్వహించే కుమారధార తీర్థాన్ని దర్శించి స్నానం ఆచరించడాన్ని భక్తులు ప్రత్యేక అనుభూతిగా భావిస్తారు. ఈ సందర్భంగా భక్తులు కొండ మార్గాల్లో సౌకర్యంగా నడిచేందుకు వీలుగా ఇంజనీరింగ్, అటవీ విభాగాల అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. అన్నప్రసాద విభాగం ఆధ్వర్యంలో పాప వినాశనం డ్యాం వద్ద ఉదయం 6 గంటల నుండి భక్తులకు పొంగలి, ఉప్మా, సాంబారన్నం, పెరుగన్నం, పాలు, త్రాగునీరు అందించారు. శ్రీవారి సేవకుల సాయంతో భక్తులకు వీటిని అందజేశారు. తీర్థం వద్ద ప్రథమ చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేసి అవసరమైన వారికి మందులు అందించారు. వరాహ, మార్కండేయ పురాణాల ప్రకారం ఒక వృద్ధ బ్రాహ్మణుడు శేషాచల గిరుల్లో ఒంటరిగా సంచరించేవాడు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు ప్రత్యక్షమై, ఈ వయసులో చెవులు వినబడవు, కళ్ళు కనిపించవు, అడవిలో ఏం చేస్తున్నావు అని ప్రశ్నించారు. యజ్ఞయాగాలు ఆచరించి దైవ రుణం తీర్చుకోవాలనే తలంపుతో ఉన్నాను అని వృద్ధుడు బదులిచ్చాడు. అనంతరం స్వామివారి సూచన మేరకు ఈ తీర్థంలో వృద్ధుడు స్నానమాచరించగా 19 ఏళ్ల నవ యువకుడిగా మారిపోయాడు. ముసలి వయసు నుంచి కౌమార్యంలోకి మారడం వలన ఈ తీర్థానికి కుమారధార అనే పేరు వచ్చింది. పద్మ, వామన పురాణాల ప్రకారం దేవలోకం సేనాధిపతి శ్రీ కుమారస్వామి రాక్షసుడైన తారకాసురుడిని సంహారం తర్వాత శాప విమోచనం కోసం ప్రయత్నించాడు. శివుని సూచన మేరకు శేషాచల పర్వతాలలో వృషాద్రిలో తపస్సు చేశాడు. అనంతరం ఈ తీర్థంలో స్నానమాచరించి శాప విమోచనం పొందారు. సాక్షాత్తు కుమారస్వామివారు స్నానం చేయటం వలన ఈ తీర్థానికి కుమారధార అనే పేరు స్థిరపడింది. చూశారు కదండి ఈ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.